నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ పరిధిలో మున్నా యమహా షోరూం ని నల్గొండ జిల్లా ఎంపీ రఘువీర్ రెడ్డి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, అంబర్పేట శాసనసభ్యులు కాలేరు వెంకటేష్లు ఘనంగా ప్రారంభం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన పట్టణంగా మిర్యాలగూడ ఉందని, అలాంటి మిర్యాలగూడలో అధునాతన టెక్నాలజీతో షోరూంని ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. అలాగే కస్టమర్లకి మంచి సేవలు అందిస్తూ ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని, స్పేర్ సర్వీసింగ్ ద్వారా ప్రజల్లో మన్ననలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్నా యమహా షోరూం యాజమాన్యం ప్రమోద్, సురేందర్, యమహా సేల్స్ కమలాకర్, సర్వీస్ సత్యనారాయణ, ప్రముఖ వ్యాపారవేత్త ముజ్జా రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కస్టమర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన పక్క బొమ్మను కొద్దిగా సైడ్ ఉండమను అన్న, అటు సైడ్ ఉండి పట్టుకో.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఎమ్మెల్సీ గారు రండి.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నమోనందీశ్వరో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుషాహేవేరగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం పునామృహరత్నశేనానః ద్రోహతి
సందేనాతిరోహతి భాగ్యం ఏకాదశంయుక్తం మహేంద్రాయ ప్రియం మంగళం దేవం
గృహాణమంగళం దేవం త్రైలోక్యజీవనామహం భక్తాదేవం
త్రైలోక్యమాత్మనే దీపరాజాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్.
జ్యోతిః ప్రచోదయాత్.
దగ్గర భోజనమే రావాలి. భలే ఉన్నారు, ఏమనుకోరులేదు.
తెలిసినా మొబైల్.
ఆరోగ్యః భవాత్మనః
ఏవి ఎవరు కొట్టేయొద్దని కోరుకోండి.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూడు.
ఎక్కడేమైతుందో మనకు తెలుసు కదా. జాయింట్ సార్తో మాట్లాడిద్దాం, లేకపోతే ఇక లేకపోతే రాడు.
Run very very.
నా పేరు సత్యనారాయణ. నేను Regional Service Manager for Yamaha Motor నుంచి. ఈ నల్గొండ ఉమ్మడి డిస్ట్రిక్ట్ మున్నా మోటార్స్ను ఆథరైజ్ డీలర్గా అపాయింట్మెంట్ జరిగింది లాస్ట్ ఇయర్లో. ఆల్రెడీ వారు నల్గొండ స్టార్ట్ చేశారు లాస్ట్ ఇయర్లో. They are doing wonderful business, service and parts and sales చేస్తున్నారు. కస్టమర్ కూడా వరల్డ్ క్లాస్ టెక్నాలజీ తోటి సర్వీస్ ఎక్స్పీరియన్స్ మేము ఇస్తున్నాము. దాని తగ్గట్టుగా ట్రైన్ చేస్తున్నాం మ్యాన్ పవర్. ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో కూడా నూతన షోరూమ్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న మ్యాన్ పవర్కి మేము కంపెనీ పరంగా టెక్నికల్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ట్రైనింగ్ చేశాము. మంత్లీ కూడా మేము టెక్నికల్ అప్డేట్ చేస్తున్నాము. సో ఈ వరల్డ్ యమహా అనేది వరల్డ్ ఇంటర్నేషనల్ ప్రోడక్ట్ కాబట్టి దాని తగ్గట్టు సర్వీస్ క్వాలిటీ కస్టమర్కి ఇచ్చేందుకు ఆ విధంగా మన వర్క్షాప్, అన్ని వర్క్షాప్లో, యమహా వర్క్షాప్లో టెక్నికల్గా మన టెక్నీషియన్స్కు ట్రైన్ చేస్తున్నాము. ఆ ఎక్విప్మెంట్ కూడా ఆ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో మన ప్రమోద్ గారు చెప్పినట్టు ఫ్యూచర్లో కూడా మేము అన్ని తాలూకా హెడ్ క్వార్టర్లో కూడా నెట్వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. అక్కడ కూడా ఇదే విధమైనటువంటి సర్వీస్ ఫెసిలిటీ అందరి కస్టమర్కి అందజేస్తాము. Thank you అండి.
Kamalakar, I'm ASM from Telangana. Total I take care of Telangana. So ఇప్పుడు ప్రజెంట్ నల్గొండ నల్గొండలో షోరూమ్, మెయిన్ షోరూమ్ ఓపెన్ అయింది last year, one year back, and very successfully నల్గొండలో మున్నా మోటార్స్ అనేది చాలా ఎగ్జిస్టింగ్గా చాలా మంచి బిజినెస్ చేస్తుంది. ఫర్దర్గా ఇక్కడ మిర్యాలగూడలో బ్రాంచ్ ఈ ఇయర్ ఓపెన్ చేశాము. ఫర్దర్గా నెట్వర్క్ ఎక్స్పాన్షన్ గురించి ఓవరాల్ నల్గొండలో చాలా ఎక్స్పాండ్ అవుతుంది business. Apart from that, Yamaha, as a Yamaha Motor India Limited, we are getting to get many new vehicles అన్నమాట. చాలా కొత్త వెహికల్స్ రాబోతున్నాయి. కస్టమర్స్కి కొత్త ఎక్స్పీరియన్స్ రాబోతుంది. ఈ ఇయర్లో ఆల్రెడీ మేము లాస్ట్ మంత్లో ఎఫ్జిఎస్ హైబ్రిడ్ అనే ఒక advanced motor technology bike release చేసాం లాస్ట్ మంత్. అది వచ్చేసి మనకి మ్యాక్సిమం మైలేజ్ ఇంతవరకు ఏ ఏ కంపెనీలో హైబ్రిడ్ టెక్నాలజీ వెహికల్ రాలేదు, యమహాలోనే వచ్చింది. సో లాస్ట్ మంత్ మేము రిలీజ్ చేసాము. దాని మైలేజ్ వచ్చేసి 65 to 75, 70 ఇస్తుంది. ఓకే, అపార్ట్ ఫ్రమ్ that, ఫర్దర్గా నెక్స్ట్ 2-3 మంత్స్లో కూడా యమహా మోటార్ ఇండియా లిమిటెడ్ నుంచి చాలా కొత్త వెహికల్స్ రాబోతున్నాయి. అండ్ మున్నా మోటార్స్ గురించి చెప్ప
Mr. Pramod from last 6 years, and when we met, I think the turnover to date has been 15, 16 folds. So the growth has been phenomenal. And in no time, we have seen him doing phenomenal job in automobile, starting with, I think, one dealership and flourishing throughout Telangana AP. I'm sure very shortly he'll reach milestones in this industry. Again, his persona for customer is it's immense. Like, he's too good on servicing. I'm really sure <laughs> the way Japan takes care of the vehicle, this is the same replica it will be happening here in Nalgonda, Miryalaguda, the entire belt of Telangana. All the best, sir.
Motors Yamaha showroom మిర్యాలగూడలో open చేసుకున్నందుకు వారికి ఆల్ the best, అభినందనలు తెలుపుకుంటున్నాను. అంతే, ఈరోజు భారత సైన్యం పహల్గాంలో 26 మంది అమాయకుల ప్రాణాలు మట్టుబెట్టినటువంటి టెర్రరిస్టుల్ని మీద ఈరోజు పాకిస్తాన్లో భారత సైన్యం అటాక్ చేసి వారి స్థావరాలన్నింటినీ కూల్చివేసినందుకు నా ప్రత్యేక అభినందనలు భారత సైన్యానికి. అలాగే మా పార్టీ తరఫున కానీ ఒక భారతదేశ పౌరుడిగా మా తరఫున సైన్యానికి మా పూర్తి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారతదేశంలో సుస్థిరత, సమైక్యత కోసం, తర్వాత సమగ్రత కోసం పాటుపడినటువంటి జవహర్లాల్ నెహ్రూ కాలం మొదలు పెడితే ఇప్పటిదాకా మా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ భారతదేశంలో ఎన్నో విచ్ఛిన్నకర శక్తులు ఉన్నా కానీ భారతదేశాన్ని ఐక్యంగా ఉంచాలని చేసింది ఇలా బీజేపీ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ కానీ మొదలు పెడితే ఇప్పటిదాకా రాహుల్ గాంధీ దాకా ఎందుకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఇవాళ కులగణన కానివ్వండి, వర్గీకరణ కానివ్వండి, లేకపోతే భారతదేశంలో ఉన్న అన్ని మతాలు కులాలు కలుపుకొని పోయే సెక్యులర్ పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ భారతదేశంలో మొన్న చంపిన తర్వాత నేను అనుకున్న బీజేపీ వాళ్ళు ఏదో గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు, దానికి మేము కూడా అభినందిస్తాం. కానీ ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం ఫెయిల్యూర్ తోటే ఇవాళ అది ఆ పరిణామం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిఘా వర్గాలు, పోలీస్ వర్గాలు, ఇంటెలిజెన్స్ వాళ్ళంతా ఏం పని చేస్తారు, వాళ్ళంతా మన ఉగ్రవాదులు మన దేశాన్ని చొరబడతా ఉంటే కాబట్టి ఈ ఫెయిల్యూర్ని వాళ్ళు కప్పించుకోవడానికి రోజు ఇంకో వేషం వేస్తూ ఉంది ఇవాళ బీజేపీ పార్టీ వాళ్ళు. కాబట్టి ఏదేమైనా సరే వాళ్ళు కూల్చిన దాన్ని మేము అభినందిస్తూ మేమందరం ముందుకు పోవాల్సిందిగా భారతదేశంలో అన్ని కులాలు మతాలు సమగ్రతగా ఐక్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
ఈరోజు మన మున్నా మోటార్స్ ఒక కొత్త బ్రాంచ్ మిర్యాలగూడెంలో ఓపెన్ చేయడం జరిగింది. మున్నా మోటార్స్ వచ్చేసేసి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకి యమహా డీలర్ అండి, హోల్సేల్ డీలర్. మా ఈ ప్రాయంలో మేము ఆల్రెడీ నల్గొండలో ఒక 1 ఇయర్ బ్యాక్ దిగ్విజయంగా ఓపెన్ చేశాము. దాంట్లో బ్రాంచెస్ కిందనే సూర్యాపేట అండ్ కోదాడ కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. అండ్ వెరీ రీసెంట్గా హుజూర్నగర్లో బ్రాంచ్ అండ్ ఇది మెయిన్ బ్రాంచ్గా మిర్యాలగూడెం ఓపెన్ చేశాము. అండ్ హాలియా, దేవరకొండ, భువనగిరి అండ్ యాదగిరిగుట్ట ఈ బ్రాంచెస్ కూడా రానున్న ఒక 6 నెలల్లో ఓపెన్ చేయడం జరుగుతుందండి. యమహా ఒక నెక్స్ట్ 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ ఇండియాలో చేసుకుంటున్న ప్లాన్స్ అన్నీ కూడా దిగ్విజయంగా అయ్యేటట్టుగా ఆ యమహా వాళ్ళు ప్లాన్ చేసిన షెడ్యూల్ ప్రకారంగా మేము కూడా ఓపెన్ చేసుకుంటూ ఒక హ్యూజ్ సక్సెస్ చూడబోతున్నామండి. ఇవాళ ఈ సెలబ్రేషన్స్ వచ్చినందుకు చాలా thank you అండి. పటోరా ఈయనకు ఉందండి ఎక్స్పీరియన్స్, ఆయన చెప్పడం ఒక మాటగా.
Sir, mic sir.